Hi viewers, welcome to Amma Videos. Kusuma Kumari J at Kusuma 997.
Puri జగన్నాథుకి చప్పన్ భోగ్ సమర్పణలో 56 ప్రసాదాలు తయారు చేస్తారు. ఇది ఎందుకో తెలుసా? శ్రీకృష్ణుడికి తల్లి యశోద రోజులో 8 సార్లు ఆహారం పెట్టేదిట. అలాగే గోవర్ధనగిరినెత్తి ప్రజలని పశువుల్ని కాపాడినందుకు కృతజ్ఞతగా సమర్పించే ప్రసాదాలను కూడా చెప్తూ ఉంటారన్నమాట. ఇవి స్వీట్లు, పళ్ళు, పానీయాలు ఇలా ఉంటాయన్నమాట ఈ ప్రసాదాలన్నీ. యశోదమ్మ అపారమైన ప్రేమతో రోజుకి 8 సార్లు మరి తనే స్వయంగా తయారు చేసిన వెన్న, పెరుగు, మళ్ళా తీపి వస్తువులు, బియ్యము, పళ్ళు ఇలా ఎన్నో వస్తువులు చక్కగా తయారు చేసి మంచి కమ్మటి భోజనాన్ని పెట్టి కృష్ణుడికి ఆనందాన్ని కలిగించేది. మరి భోజనంలో విరామం వచ్చిందండి. ఎందుకంటే ఒకసారి శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని ఎత్తాల్సి వచ్చింది. మరి గోకులంలో ఉన్న ప్రజలు వర్షదేవుడు ఇంద్రుడికి వార్షిక నైవేద్యాలకి సిద్ధమవుతున్నారన్నమాట. అప్పుడు కృష్ణుడు మరి వాళ్ళ పంటలు మరియు పశువులకు మూలమైన గోవర్ధన కొండ ఉంది కదా, ఆ కొండను ముందుగా పూజించండి అని చెప్పి సలహా ఇచ్చాడు ఆ ప్రజలకి, గోకులంలో ఉన్న ప్రజలకి. దీంతో ఇంద్రుడికి కోపం వస్తుంది. కోపం వచ్చి గ్రామస్తులని శిక్షించడానికి అని చెప్పి పెద్ద తుఫాన్ని పంపించాడు.
కృష్ణుడు గోవర్ధనాన్ని తన చిటికిన వేలిపై ఎత్తి 7 రోజుల పాటు గొడుగులా పట్టుకుని అంత ఉధృతమైన వర్షం నుంచి కూడా ప్రజల్ని, జంతువుల్ని రక్షించాడనమాట.
రక్షించడానికి మరి ఇట్లా అప్పటి 7 రోజులు ఆహారం లేకుండా ఉన్నాడు కదా పూర్తిగా. మరి పర్వతాన్ని పట్టుకుని మరి విశ్రాంతి కూడా లేకుండా గడిపాడు. మరి కాబట్టి గోకుల ప్రజలు ఆయనకి తప్పిపోయినటువంటి అన్ని భోజనాల్ని కూడా ఆయనకి తినిపించే అలవాటుగా చేసుకున్నారు. అంటే అమ్మ యశోదమ్మ 8 సార్లు పెట్టేది కదా రోజుకి, మరి ఇప్పుడు 7 రోజులు కదా మిస్ అయింది. అందుకని 8 ఏళ్ళు 56 కాబట్టి 56 అనేదాన్ని భోగంగా తయారు చేశారు. మరి ఆ ఆచారం ఇప్పటికీ కూడా పాటిస్తున్నారన్నమాట. ఇది చప్పన్ భోగ్ అంటే జగన్నాథునికి.
మరి ఈ నైవేద్యాలన్నీ అయిన తర్వాత చివరిలో వేప పొడిని కూడా నైవేద్యంగా పెడతారట. దానికి ఒక కథ ఉందండి. ఆ కథని వచ్చే వీడియోలో వినండి. చూస్తారు కదా, చూస్తూనే ఉండండి అమ్మా videos. Kusuma Kumari J at Kusuma 997. Keep watching my channel. Like, share, comment and subscribe. New viewers ఒకే ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోలన్నీ మీరు చూసేయచ్చు, మెసేజ్ వచ్చేస్తుంది. మరి అలా మంచి వీడియోతో కలుద్దాం. మరి ఉందామా? మీ Kusuma. Thank you for watching.